కూడా జరగరాని ప్రమాదం జరిగిపోయినట్టుగా మనకి విజువల్స్ చూస్తేనే అర్థమైపోతోంది. అతి కీలకమైనటువంటి ఒక ఇష్యూకి సంబంధించి మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్ లో ఈ విమానాన్ని నడుపుతున్నటువంటి కెప్టెన్ సుమిత్ సబర్వాల్ కూడా ఇమ్మీడియట్ గా బయలుదేరినటువంటి కొద్దిసేపటికే ఏటీసీకి సమాచారం అందించాడు అనేటువంటి ఒక కీలకమైనటువంటి వార్త వచ్చింది. మే డే కాల్ ని ఏటీసీకి అనౌన్స్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఏవియేషన్ అధికారులకి ఒక మేడే కాల్ అంటే, మేడే అనగానే ఒక ఎమర్జెన్సీ అనేది వచ్చింది, ఫ్లైట్ లో ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయి, మాకు అసిస్టెన్స్ కావాలి అనేటువంటి సమాచారాన్ని ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే పైలట్ సుమిత్ సబర్వాల్తో పాటుగా కో పైలట్ కూడా అనౌన్స్ చేసినప్పటికీ ఏటీసీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో బయలుదేరినటువంటి టేక్ ఆఫ్ అయినటువంటి కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయినట్టుగా.